టూరిజం ఎప్పుడూ భిన్నమే. అది ఎలాంటి టూరిజం అయినా జీవితంలో రొటీన్ అనుకునే చాలా విషయాలను భిన్నంగా చూడటంలోనూ ఈ టూరిజం పాత్ర గొప్పదే. నమ్మకాలతో ముడిపడి ఉండే ఆధ్యాత్మిక పర్యాటకం పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే. విశ్వాసమే ఆ పర్యాటకానికి కీలకం. వ్యక్తిగత సంపద పెరిగే కొద్దీ తీర్థయాత్రలు ఆధ్యాత్మిక అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేయటం మనుషుల్లో సహజంగా కనిపించే అంశం. ఈ క్రమంలో ప్రపంచ వ్యాప్తంగా ఉండే ఆధ్యాత్మిక మార్కెట్ ఎంత అన్న ప్రశ్నకు సమాధానం తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే గణాంకాలు అంత భారీగా ఉండటమే దీనికి కారణం. 2025లో అంచనా వేసిన ఆధ్యాత్మిక మార్కెట్ విలువ 1378 బిలియన్ డాలర్లుగా అంచనా వేస్తున్నారు. మరో ఏడేళ్లకు అంటే 2032 నాటికి ఈ మార్కెట్ విలువ 2260 బిలియన్ల డాలర్లకు చేరుకుంటుందని ట్రావెల్ టూరిజం వరల్డ్ రిపోర్టులు చెబుతున్నాయి. అంటే ఆధ్యాత్మిక పర్యాటకం సగటున 6.5% వార్షిక వృద్ధిని నమోదు చేస్తుందని చెప్పాలి. ఆధ్యాత్మిక టూరిజానికి ఇజ్రాయెల్, సౌదీ అరేబియా, భారతదేశంతో పాటు ఇటలీ లాంటి దేశాలు చాలా కాలంగా కేంద్రాలుగా ఉన్నాయి. ఆధ్యాత్మిక టూరిజం శారీరక, మానసిక శ్రేయస్సుతో మిళితం చేసే వెల్నెస్ టూరిజంగా మారుతోంది. అమెరికాతో పాటు కెనడాలోనూ లోకల్గా ఆధ్యాత్మిక టూరిజం పెరుగుతోంది. వాషింగ్టన్ డీసీలోని Basilica of the National Shrine of the Immaculate Conception కు తాకిడి పెరుగుతోంది. ఈ కేథలిక్ చర్చికి భక్తులు తాకిడి అంతకంతకు పెరుగుతోంది. యూరప్లోని స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో యూరోపియన్ నాగరికతను అన్వేషించడానికి వీలుగా పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. ఆసియా పసిఫిక్ ప్రాంతానికి వస్తే భారత్లో దేవాలయాలు, పీఠాలు, చర్చీలు, మసీదుల్ని దర్శించుకునే వారి సంఖ్య పెరుగుతోంది. అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం, చైనా, జపాన్ దేశాల్లో బౌద్ధ రామాలు లాంటి పవిత్ర స్థలాల్ని లక్షలాది మంది సందర్శిస్తున్నారు. అదే మధ్య ప్రాచ్యం, ఆఫ్రికా ప్రాంతాల్ని పరిగణలోకి తీసుకుంటే సౌదీ అరేబియా, ఈజిప్టు, ఇజ్రాయెల్ లాంటి దేశాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా మక్కా, జెరూసలేం తీర్థయాత్రలు ఎంత ఎక్కువగా ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.